హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం రాగి పూరీలు ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు రాగి పిండిని తీసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఒకసారి పిండిని కలుపుకొని దాంట్లో 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ మొత్తం పిండిలో కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తూ పిండిని ముద్దలాగా ఇక్కడ చూపిస్తున్న విధంగా బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని బాగా కలిపి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇలా మనం పిండిని ఎంత బాగా కలిపితే పూరీలు అంత సాఫ్ట్గా వస్తాయి. ఇక ఇప్పుడు పిండిని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని నూనెలో అద్దుకొని పూరీలా ఒత్తుకోవాలి. ఇలా మనం రాగి పిండితో పూరీలు చేసుకొని తినడం వల్ల మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలా పిండి మొత్తం పూరీలాగా చేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ పై కడాయిలో నూనె కాగానే ఒక్కొక్కటి వేసుకొని వేయించుకోవాలి. ఇలా పూరీని రెండు వైపులా వేయించుకోవాలి. అలాగే మొత్తం అన్నింటినీ చేసుకోవాలి. చూశారు కదా, రాగి పూరీలు చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉన్నాయో చెప్పండి. Thanks for watching my video.